ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి ఈ రోజుల్లో గర్భం రావటం ఆలస్యం అవుతూ ఉంది. రాక రాక గర్భం వచ్చినా అది అబార్షన్ రూపంలో బయటకు పోతూ ఉంది. ఇలా రిపీటెడ్ అబార్షన్స్ అయ్యేవారు ఈ మధ్య ఎక్కువ అవుతూ ఉన్నారు. 4 సార్లు అయిందండి, 5 సార్లు అయిందండి, 8 సార్లు అయింది అన్నవారు కూడా కనపడుతున్నారు. చివరికి అబార్షన్స్ అవ్వటం నెంబర్ ఎక్కువయ్యే కొద్దీ వీళ్ళ ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది. డాక్టర్లు కూడా చెప్తారు, ఇక మీరు పిల్లల్ని ఎవరినన్నా దత్తత తెచ్చుకోవడం తప్ప ఇక అవకాశం లేదు లేండి, వదిలేయండి అని కూడా చెప్పే స్థితులు ఈ రోజుల్లో కనపడుతున్నాయి. మరి ఇట్లా అబార్షన్స్ అయ్యే స్త్రీలకి ఇక ఇట్లాంటి స్థితి మీలో జరగకుండా ఈసారి గర్భం వచ్చింది అంటే 100% సక్సెస్ అవ్వాలి, ఆరోగ్యకరమైన బిడ్డకు మీరు జన్మనివ్వాలి అంటే మీరు మారాలి. నేను ఒక్క విషయం అడుగుతాను మిమ్మల్ని. కొంతమందికి 4 సార్లు, 3 సార్లు, 5 సార్లు అబార్షన్ అయింది. ఎందుకయింది? డాక్టర్ల రీజన్ చెప్పట్లేదు. ఏ రీజన్తో అబార్షన్ అయింది కరెక్ట్గా చెప్పడం చాలా కష్టం. అసలు రీజన్స్ తెలియవు, కానీ అబార్షన్స్ అవుతూ ఉన్నాయి. అబార్షన్స్ అయినా కానీ మళ్ళా గర్భం వచ్చేటట్టు మీరు ప్లాన్ చేసుకుంటున్నారు, మళ్ళీ అబార్షన్ అవుతున్నది. ఈ సైకిల్ రిపీట్ అవుతూ ఉంది. ఎందుకు అవుతున్నది అంటున్నానంటే, నేను ఫస్ట్ టైం అబార్షన్ అయింది, సెకండ్ టైం అబార్షన్కి మీరు ఏం మారారు? సెకండ్ టైం అబార్షన్ అయింది, థర్డ్ టైం అబార్షన్ అయ్యటానికి మధ్యలో మీరు ఏం మారారు? ఏం మారలా. అవే ఇడ్లీ దోశలు, అదే అన్నం, అదే కూరలు, అవే స్నాక్స్, అదే డిన్నర్. మన లైఫ్ స్టైల్ ఏం మారలా, మన అలవాట్లు ఏం, ఆహార నియమాలు ఏం మారలా. మరి ఎందుకు ఆగాలి అబార్షన్స్ చెప్పండి? ఏం తప్పులు మనలో జరగకుండా అబార్షన్స్ కావే? మరి జంతువులకి అట్లా అబార్షన్స్ ఎందుకు కావు? మనకెందుకు అవుతున్నాయి ఈ రోజుల్లో? మనం ఏం తప్పు చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించుకోండి. అందుకని ఈసారి మీకు అబార్షన్ అవ్వకూడదు అంటే మీరేం చేయాలో తెలుసా? ఇక్కడి నుంచి నేనేం మారాలి, ఇంతకుముందు చేసిన అలవాట్ల ఆహార నియమాలు ఏం మార్చుకోవాలి అని ప్లాన్ చేసి మీ బాడీని హెల్దీగా చేసి అప్పుడు గర్భం వచ్చేటట్టు ప్రయత్నం చేయండి. అప్పటి వరకు ప్రెగ్నెన్సీ రాకుండా మీరు స్టాప్ చేసుకోవాలి. ఇట్లా అబార్షన్స్ అయ్యేవారికి నా సలహా ఏంటంటే, ఈసారి గర్భం వచ్చాక అసలు 1% కూడా డౌట్ లేకుండా సక్సెస్ఫుల్గా ప్రెగ్నెన్సీ నిలిచి ఆరోగ్యకరమైన బిడ్డకు సంతానాన్ని మీరు అందివ్వాలి అంటే 8 నెలలు, 7 నెలలు, 10 నెలల పాటు మీరు గర్భం రాకుండా ఫస్ట్ ప్లాన్ చేసుకోండి. కలవకుండా ఆపమంటం లేదు నేను ఇక్కడ. ఆ గర్భం వచ్చే రోజులు మీకు తెలుసు కదా, ఆ సమయంలో గర్భం రాకుండా ప్రికాషన్స్ తీసుకోండి. గర్భం రాకుండా ఆపమంటున్నారు, అసలు ఇప్పటికే మాకు 7-8 ఏళ్ళు గడిచిపోయిందని, 10 ఏళ్ళు అయిపోయింది పిల్లలు లేక, ఇంకా 1 year అంటే అమ్మో వేస్ట్ కదా అనుకోవచ్చు. ఇలాగే మారకపోతే ఇక జీవితంలో పిల్లలు పుట్టే ఛాన్స్ చాలామంది కూడా ఉండని వాళ్ళు ఉంటారు మళ్ళీ.
కాబట్టి మీరు ఫస్ట్ 7 to 10 months అయినా సరే ప్రెగ్నెన్సీ రాకుండా ఆపుకోండి. ఎందుకు ఆపుకోమన్నా నిన్నాళ్ళు? మీ లోపల మార్పు రావటం కోసం ఆపుకోమన్నాను. ఇంతకుముందు గ్యాప్ వచ్చింది కదా అనొచ్చు మీరు, ఒకసారి అబార్షన్ ఇంకోసారి అబార్షన్కి 8 నెలలు, అక్కడ మీరేం మారలా, మీ పాత అలవాట్లు పాత ఆహార నియమాలే కొనసాగించారు కాబట్టి రిపీటెడ్గా జరిగింది అబార్షన్. కానీ ఇక్కడ కంప్లీట్గా 7-8 నెలల నుంచి 10 నెలలు మీ బాడీకి మీరు సహకరించాలి. న్యాచురల్గా మీరు సపోర్ట్ చేయండి బాడీకి. మీ బాడీయే రెక్టిఫై చేసుకుంటుంది, మీ యూటరస్ రిపేర్ అవుతుంది, మీ ఓవరీస్ రిపేర్ అవుతాయి, ఎండోమెట్రియం థిక్నెస్ హెల్దీగా ఉంటుంది, సర్విక్స్ ముఖద్వారం హెల్దీగా ఉంటుంది, అక్కడ కణజాలం అంతా చేంజ్ అవుతాయి. దగ్గర దగ్గర ఒక 1 year మారితే ఓవరీస్ కూడా సెల్స్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి, యూట్రస్ సెల్ చాలా వరకు చేంజ్ అయిపోతాయి. అందుకని ఆరోగ్యకరమైన కణజాలాన్ని మనం డెవలప్ చేసుకుంటూ ఆరోగ్యకరమైన మరి వాతావరణాన్ని స్త్రీలు ఓవరీస్, యూట్రస్లో, సర్విక్స్ ముఖద్వారం దగ్గర ఇవన్నీ సెట్ చేసుకుంటే అప్పుడు మీ గర్భం ఎందుకు నిలవదు ఆలోచించండి. మేము ఇలాంటి ప్లాన్ చెప్పి మంచి డైట్ హ్యాబిట్స్ని వాళ్ళకి మార్చి కొన్ని వేల కేసుల్లో 12 సార్లు అబార్షన్ అయినా 13 సార్లు అబార్షన్ అయిన వాళ్ళకు కూడా ఈ విధానం మొదలెట్టాక అబార్షన్ కాకుండా ఉన్నవాళ్ళు ఎన్ని వేల మందో. అందుకని ఈ గ్యాప్ అతి ముఖ్యం. మనం అంతకాలం మారేసరికి మనలో మార్పులు వస్తాయి. సమస్య ఎక్కడుందో డాక్టర్కి తెలియదు, రిపోర్ట్స్లో కనపడట్లేదు, మీ బాడీకి తెలుసు. మీ బాడీ రెక్టిఫై చేసుకునే మెకానిజం కలిగి ఉంది. Auto repair, auto cleaning, auto setting mechanism మీ బాడీకి ఉందని మీకు తెలుసా? మరి మీరు బాడీకి ఛాన్స్ ఇవ్వట్లేదు, డాక్టర్లకు ఛాన్స్ ఇచ్చారు, ఇతర టెక్నాలజీకి ఛాన్స్ ఇచ్చారు, కానీ మీరు మాత్రం మారట్లేదు. అందుకని మీరు మారండి, మీ బాడీ మారటానికి మీరు సహకారం అందించండి చాలు. రూపాయి ఖర్చు లేకుండా అబార్షన్ కాకుండా ప్రెగ్నెన్సీ నిలవకపోతే అడగండి. మరి ఏం చేయాలి అంటే, నెంబర్ 1, రోజుకు ఒక గంట సేపు గర్భాశయానికి ఓవరీస్కి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళి ఆ భాగాలు హెల్దీగా అయ్యేటట్టు చేసే వ్యాయామాలు చేయండి. స్త్రీల సంతానోత్పత్తికి సంబంధించిన అవయవాల్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడే యోగాసనాలు, ఎక్సర్సైజులు, ప్రాణాయామం, కొన్ని టెక్నిక్స్ ఏవైతే మనం చూపించామో వాటిని మీరు క్రమం తప్పకుండా రోజుకు ఒక గంట అభ్యాసం చేయాలని ఫస్ట్ నియమం పెట్టుకోండి. ఇక రెండవది, ప్రతిరోజు హిప్ బాత్, టబ్ బాత్ లాంటివి చేయండి. కాస్త ఈ బొడ్డు భాగం వరకు తొట్లో నీళ్ళల్లో ములిగేటట్టు మీరు కూర్చుని, ఇక తొడల నుంచి కాళ్ళ వరకు తడవకూడదు, బొడ్డు నుంచి పై భాగం తడవకుండా అట్లా కూర్చుని హిప్ బాత్ చేయండి. ఈ స్త్రీల సంతానోత్పత్తి అవయవాలకి రక్త ప్రసరణ బాగా వెళ్ళటం, ఎనర్జీ లెవెల్స్ వెళ్ళి వేస్ట్ అక్కడ క్లీన్ అయిపోయి కాస్త ఆర్గాన్స్ అన్నీ హెల్దీగా అవ్వటం కోసం ఆ హిప్ బాత్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది రెండోది ఫాలో అవ్వండి.
అలాంటి టబ్స్ మీరు ఆన్లైన్లో కొని తెప్పించుకోండి, సరిపోతాయి. మూడవది, హార్మోనల్ డైట్ని మీరు రోజులో పోషకాలు బాగా, ప్రోటీన్స్ బాగా, హార్మోన్స్ ఉత్పత్తి చేసే ఆహారాల్ని రోజులో ఒక 65-70% తినాలని నియమం పెట్టుకోండి. అందుకని ఇది ఎలా ఉండాలి అనే విషయానికి వస్తే, ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ లాంటి దాన్ని కాస్త కొత్తిమీర, పుదీనా లాంటివి వేసుకుని వెజిటబుల్ జ్యూస్ తీసుకుని తేనె కలుపుకుని త్రాగండి ఫస్ట్. ఈ జ్యూస్ త్రాగిన 45 మినిట్స్ తర్వాత మొలకలెత్తిన విత్తనాలు 3 రకాలు, పెసలు, బొబ్బర్లు, శనగలు అట్లా పెట్టుకుని 5-6 ఖర్జూర పళ్ళు నంచుకుని తినేసి ఫ్రూట్స్ తినండి. ఈ మొలకలకి హార్మోన్స్ను ఉత్పత్తి చేసే గుణం అద్భుతంగా ఉంటుంది, హై ప్రోటీన్ ఉంటుంది. అందుకని పోషకాలన్నీ అందుతాయి. యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉండి మన కణజాలాన్ని డ్యామేజ్ చేసి హాని కలిగించేట్ చేసే ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించే యాంటీ ఆక్సిడెంట్స్ 50-60 రెట్లు పైన ఈ మొలకట్టే విధానంలో పెరుగుతాయి అన్నమాట గింజల్లో. అందుకని అంత రక్షణ కలిగించే మెకానిజం మొలకలు ఇస్తాయి మీకు. మానకూడదు, ఆబ్సెంట్ పడకూడదు అనుకోండి, ఈ మొలకలు పెట్టుకుని పళ్ళు తినేసేయండి మార్నింగ్. ఈవినింగ్ టైం ఒక గ్లాసు ఫ్రూట్ జ్యూస్ తాగండి కంపల్సరీగా 5-5:15 లోపు. అది మంచి డైట్. 45 మినిట్స్ తర్వాత డ్రై నట్స్ నానపెట్టి 4 రకాలు పెట్టుకోండి. పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, ఇంకా బాదం పిస్తాలు లాంటి రకాలు ఏమైనా సరే 4-5 రకాలు అన్నేసి అన్నేసి పెట్టుకుని అవి ఎండు ఖర్జూరాలు, అంజీరా, కిస్మిస్ ఇట్లాంటివన్నీ పెట్టుకుని నంచుకు తినేసి ఫ్రూట్స్ తినేసేయండి. డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తినండి, మార్నింగ్ న్యాచురల్ ఫుడ్ తినండి. బాడీలో హార్మోన్స్ మారటానికి, ఓవరీస్, యూట్రస్ ఇవన్నీ కణజాలం చేంజ్ అవ్వటానికి హెల్దీ డైట్ ద్వారా హెల్దీ సెల్స్ తయారవుతాయి, హెల్దీ లైనింగ్ ఏర్పడుతుంది. ఆ సర్విక్స్ ముఖద్వారం కూడా అబార్షన్ అవ్వకుండా మంచిగా క్లోజ్ అవ్వటానికి న్యాచురల్ మెకానిజం ఆసనాలు ఇటు ఆహార నియమాలు బాగా ఉపయోగపడతాయి. మధ్యాహ్నం పూట ఒక్కసారి భోజనం చేయండి. ఆ భోజనంలో మీరు వెయిట్ తగ్గాలి కాబట్టి పుల్కా తినండి, కూరలు ఎక్కువ తినండి, carbohydrate diet, fat diet, non veg diets ఇట్లాంటివి మానేయటానికి ట్రై చేయండి. ఆకుకూరలు కందిపప్పు వేసుకుని మధ్యాహ్నం పూట పుల్కాల్లో ఎక్కువ కూరలు తినండి. ఇలా డైట్ హ్యాబిట్స్ మార్చుకుంటూ ఇప్పుడు నేను చెప్పిన 3 నియమాలు ఆచరించండి. ఇటు ఆహార నియమాలు 1, 2 తొట్టి స్నానం, 3 వ్యాయామాలు. ఇవి చేస్తూ బిఫోర్ 7 డిన్నర్ తిని స్టాప్ చేయాలి. 7 దాటాక తినొద్దు. మార్నింగ్ మళ్ళీ 8 వరకు నోరు ఆడించకండి. ఇలా చేస్తూ ఉండండి. మీలో ఎన్ని మార్పులు వస్తాయో చూసుకోండి. 7-8 నెలలు, 10 నెలల తర్వాత ప్రెగ్నెన్సీ రావాలని ఆ డేట్స్లో పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. కరెక్ట్గా మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది, నిలుస్తుంది ఈసారి అబార్షన్ కాకుండా. అలాంటి స్ట్రెస్ లేకుండా కాస్త మెడిటేషన్ చేసుకుంటూ ఈ పాజిటివ్ థింకింగ్తో మంచి డైట్ ఫాలో అవ్వండి. మీకు ఆరోగ్యకరమైన సంతానం కలగటానికి అవకాశం కలుగుతుందని అబార్షన్స్ రిపీటెడ్గా అయ్యే స్త్రీలకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.